ఆహా కొలువు శృంగార మగినాడు, కొలువు శృంగార మగినాడు, కొలువు కోటుమల రామాదే కొలువు.
గిట్లంటే కుదురు నా కొడుకు. పో పోయే పశువుల డాక్టర్ పశువుల డాక్టర్ ఉండాలేమనరా ఉంటే పెద్దాదు నేను సూదేకి సీన్లో కదండి. నువ్వు అక్కడ పోలే చెప్పులు ఒకటి చెప్పులు తీసేది నగలములు ఉన్నాయా?
కాదురా రేయ్, నేను కొలువు తరబాటు ఏమిరా?
ఈ పాట పడతాడు ఏ అనొద్దుపా, నాకు కోపం వస్తుంది. కొడక అతను అతను ఈ ఆడప్పుడు వాడు మాట్లాడి ఈ బామ్మ నేను తిట్టేది నువ్వు.
దొంగ కొడుక. ఏయ్ ఏమిరా?
ఓబా నువ్వంటే నా తలక, ఓబా నా తలకాయంతా నువ్వేపా, నా మెడకాయంతా నువ్వే స్వామి, నా హృదయమంతా నువ్వే దేవా, నా పట్టంతా నువ్వేపా.
నీవు నా బిడ్డ, నా వద్దలో పనిచేసే సేవకుడు, నా తలారి వాడేవిరా?
చెల్లెనా పట్ల ఏముంటుంది గలీజ్ తప్ప.
అప్ప పేరు చెప్పితే పేగులు పేగులు కూడా ఏడా పడతాయిరా.
ఓ మీ అప్ప నువ్వు అంత గలీజా?
నా బులకాయంతా
ఏమని వాయ్
నా బులకాయ ఎంత నువ్వే నింది
అట్లా శబాస్ మంత్రశేఖర.
బరా ఆటే
అవునా? ఇదిగో చూడు, అంటే ముప్పై ముగ్గురు చేతకాల పన్నెండు మంది పాలికప్పలు, అరవై మంది కూలి వాళ్ళు ఇంతమంది సేద్యాలు చేస్తుండగా సేద్యాలు చూస్తూ చాలా బెస్ట్ గా చేస్తున్నారు. సేద్య సమాచారం విచారించుకున్న అలాగే బయలుదేరమ్మా.
ఆటే మన భూమి కాడికా అయితే
మనగాడు ఊరికి ఇప్పుడు చూడు, రావణ చెరువు, లక్ష్మణ చెరువు.
రాముని చెరువు లక్ష్మణి చెరువు
అంటే రావణ చెరువు కింద నా పెద్ద కొడుకు గోవిందుడు ఉంటాడు, విచారించుకోరా.
ఉంటాడు. చేద్దాం రేపు.
ఓ
ఓ ఓ నా కొడుకుల్లారా
ఏయ్!
ఎక్కడే ఎక్కడే నువ్వు?
ఏమిరా
ఏ
కాదురా, మా పొంతలో కూర్చుంటావు, కుంభాలు కుంభాలు తింటావు, మళ్ళా ఎవరు నువ్వు అంటావు. ఊరే తప్పు నా కొడుక, కన్నలకే ఉన్న కూవాట పడిందా ఎట్లా?
మీ పంటలో కూర్చొని
కుంభాలు కుంభాలు తింటావు, మూడు కోట్లు నా కొడక బిడ్డ.
నేనా మాటలు మర్యాదగా మాట్లాడు.
ఆ ఏమి ఏమి ఆ ఆ
మా తోటలేక వచ్చి, మా చెరుకు తోటలేక వచ్చి, మా చెరుకులో పెరుక్కొని ఏం మాట్లాడుతున్నావే నువ్వు?
ఆ సరిగా ఇది.
ఓ కత్తిలే ఎవరే అయితే ఎందుకు నామాలు చూస్తే ఎక్కడ పెట్టుకున్నావు?
ఆ ఏ కాదురా ఫూల్, నేను రాఘవరెడ్డి పెద్ద కూడా భారతిరెడ్డి.
అయితే నామాలు
ఏ చెరుకు తోటలో తీగలే కడతా ఉంటే, చెరుకు తోటలో గుమ్ములు కడతా ఉంటే, ఆగు తోటలో తీగలే కడతా ఉంటే, అప్పుడేమో పోయిండాలి నాములు.
మీరు అంతా పెట్టేది మటనామాలు. ఓహో ఓహో, అయితే నామం గురించి కంగారు పడిపోతుంది తండ్రి.
ఆహా ఆహా ఇంకే బావా నువ్వెవరు వచ్చిరి?
నీ పాద పద్మములు పదివేల వందనములు. అయితే నేను ఒకడే కాదు వచ్చింది, మీ డాడీ రాఘవరెడ్డి నేను ఇద్దరు వచ్చింది.
అవులే
మీ దాయాదులు జనాలు పూజ అయితే కిరికి మీద తగలబోతాయని రాకుమార్ రథం మీద కూర్చున్నాడు.
అవును.
నన్ను ఒకడే పంపించినాడు. పంపించి ఏం చెప్పినాడు తెలిసినా?
ఏం చెప్పినాడు?
ఓరి తెల్లారి ఇన్నూరు మంది ఈతగాళ్ళు, మున్నూరు మంది కులోళ్ళు, పదహైదు మంది పాలికాపులు, ఆరు మంది ఇంటి మనుషులు చేతాలు పిల్లలు తెల్లారి రాములతో పురస్కరణ తొలికేతన లక్ష్మణ చేసుకున్న మరొకతున్నాయి.
సారీ అవునా? అవును. ఆ
మీరు చేతాలు సమస్యలు ఎట్లున్నాయో చూసుకోనరా పోరా తెల్లారి.
ఆ ఏ మా చేతులు ఏం చెప్తావు?
ఏమా
మొత్తం పెంచి పెట్టుకున్నాయి, ఆకుతోట ఆకున్నాయి, చెరువు చెరుకున్నాయి, టమాటా పట్ట ఖాళీ పోరు ఖాళీ, మురుగు తోటలు మునిగిపోయినాయి, వంగ తోటలు వాడుకున్నాయి, మొత్తం పెంచి పెట్టుకున్నాయి.
స్వామి శరణమయ్యప్ప. అయితే అంత పెట్టి పెట్టి చేయనారు.
అవునా?
ఇన్నూరు మంది ఈతగాళ్ళు, మున్నూరు మంది కూలోళ్ళు, పదహైదు మంది పాలికాపులు, ఆరు మంది ఇంటి మనుషులు, ఇంతమంది వండుకొని ఇన్ని నీళ్లు వండుకొని మీరంతా చేతాలు పెట్టి పెట్టి చేసినారని మీరంతా చేసిన జాటాలు పెడతామని అప్పడిగితే నేను ఏం చెప్పుదు గోవిందరెడ్డి?
ఆ ఆ అవునా? ఆ అవును. హాయ్. ఆ ఏయ్ ఆ దానికి కూడా కారణం ఉందిరా.
ఏమే
మా చిన్నతమ్ముడు ఎంగళండి కాలేజీకి పోయేదారా చదివేదారా అని మేము కూడా ఒకరి ముందర వదిలేసుకొని చేతులు పెట్టి వచ్చినాం.
ఓ కాదుబా, మీ చిన్న కుమారుడు ఒకరు చదువుతూ ఉన్నాడు కదా, మీరందరూ ఆయన ఒకరిని చదివితలేరప్ప.
కాదురా?
ఆయన చదివి అయ్యో ఆఫీసులో కలెక్టర్ అయితే మీకు అందరికీ తెలిసే కదండి.
అవు అవురా? ఏ మేమేమో చేస్తాం, నాలుగేళ్ళుగా చేద్దామని అయితే మా కన్నా చేయలేరు.
వాళ్ళ పెళ్ళాలు చేయలేదంట, వాళ్ళ పెళ్ళాలు చేయలేదంట. ఓ ఓపా, వాళ్ళకేం రోగమా ఇప్పుడు?
అవురా? ఏమి? ఆ
వాళ్ళతో మీకు ఇష్టపడే కదా, మెచ్చే కదా వాళ్ళు పొద్దునే ఇష్టపడి బొట్టు కట్టించుకొని వచ్చేయింది ఎలా
అవును. ఏ తప్పు నా కొడుకా, ఇట్లా తప్పుడు వాళ్ళు కదా, తప్పుడు బుద్ధులు ఉంటాయి. ఏ మేము నాలుగు గంటలకే లేచి బురదమల మడకడదాం, మనం నాలుగు గంటలకే లేస్తాం. మీరు నాలుగు గంటలకే లేచి బురదమల మడకట్టేది ఎలా? మేము ఎనిమిది ఎనిమిదిన్నర అన్నం ఎత్తి వచ్చేది ఎలా? మీరు కూడా సారి చేయండి. మీ చిన్నతమ్ముడు అంగలి చేద్దాం వస్తే చేద్దాం, లేకుంటే సారి చేయండి ఇట్లా.
అని మీ భార్య ఇప్పుడు ఎక్కింది తలకాయకి నాకు.
అవును, ఇంతవరకు ఎక్కడలేండి.
మీరు నాలుగు గంటలకే బుట్టలేక మడకలు కట్టుకుని పోయేదారా, మేము ఏడు ఏడుకే అన్నం పెట్టుకుని బొడ్డుకి వచ్చేదారా అని మీ బ్యారేలు బొక్కిట్లు పేడ కలుపుకొని మోడు పక్కన అట్లా చేసుకొని పోతా ఉంటారులే.
అవునా? రే మా ఎక్కువ మాట చెప్పరా, ఎక్కడన్నా పరమదే పాల్గొని గల వెయ్యి దుప్పాటి పాలు తెచ్చి ఆరో మడకనికి ఏడో మడకడితే కట్టినట్లు నా చిన్నతమ్ముడు అంగలి కాలో చాలిచ్చి, లేదంటే పంపకేడో గిట్లో మా బాధలు మాకు పెట్టించేవును.
ఏమనే తెచ్చి కట్టినట్టు చెప్తా స్వామి.
ఏ చెప్పరా పాప నా కొడుక చెప్పి అది అది చెప్పు.
అయ్యా చెప్పాలమ్మా, చెప్పాలి. అయ్యో నువ్వు చెప్తే నేను చెప్పుకునే మగనా అలా చెరిగితలే ఎట్లంటున్నావు కింద కేసుని సాక్షిగా రాజ్యము
ఎరుగుతులే.
నేనేమి చెప్పుదో
రే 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 కాదురా. పోయేటప్పుడు మగతా వెళ్ళా, వచ్చేటప్పుడు ఆడ సంస్థానం ఏమి
నేనేమి చెప్పుదో
కాదురా.
ఓపా, నీవు చెప్పిన ప్రకారంగా రాములతో కుడలు కిందకి పోతే ప్రభు నాలుగంతులు పాత చూసి దేవా రాములతో కుడల కిందంతా రాకపోయింది, మునుమారి కిందంతా మునిగిపోయింది, వంగ తోట వారకపోయింది, ఆగు తోట ఆరకపోయింది, అందరి చెరుకు తోటలు నల్లగుంటే మన చెరుకు తోట చుట్టే గెలిపింది చేతులు.
ఏయ్ పోయి చూసి అవురా
నేనేమి
తలారి నా పెద్ద కొడుకు గోవిందరెడ్డి ఏమి చెప్పి ఉన్నారా?
అని మీ పెద్ద కుమారుడు గోవిందరెడ్డిని అడిగితే మీ పెద్ద కుమారుడు గోవిందరెడ్డి ఏం చెప్పినాడంటే మీ చిన్న కుమారుడు చెంగల్రెడ్డి ఈ స్కూల్కి పోలేదంట, చింతామణి మీ సిగరెట్ లాగేది, పుంగునూరుకు మీ ఇచ్చిపెట్టి ఆకలాడేది, చింతామణికి యువతల కాగిరికి అవతల ఊళ్ళ వాళ్ళ భోగం రంగతన్నిట్లో కాలు మీద కాలేసుకొని కడుపు మీద కడిపేసుకొని చేతుల మీద చేతులు పెట్టుకొని ముక్కు మీద ముక్కు పెట్టుకొని నోట్లో నోరు పెట్టుకొని ముద్దులు పెట్టుకుంటా ఉంటాడంట.
అవురా వెంగళరెడ్డి. అవును అవురా.
నేనే
అందుకు నా పెద్ద కొడుకు ఏం పోయి తెచ్చి
అని పరముడి చేసి పావుకుంట కలపోయి దోపాడు పాలు తెచ్చి ఆరో మన కనికిట్టి ఏడో మన కట్టుకొని పోతే సరే సరే, లేకుంటే పంపుకు ఏడు మా పిల్లని చెప్పారా నా కొడక అన్నాడు స్వామిని పెద్ద కుమారుడు.
అవునా అంత వాడు తెలిపి ఉన్నాడు కనుక అలాగనే ఏడు మంది కొడుకులు ఆరు మంది గారు ఇద్దరు ఉన్నాయి, నా చిన్న కొడుకులు లేవు కనుక అలాగనే వాడు చెప్పిన ప్రకారముగానే పరవడ దేశం వెళ్ళి దోపాడు ఎదుర్కొని వాడికి కూడా ఆరో మనకి ఏడో మనకి కట్టి పంపించినా మనకు బాధ్యత కదా.
ఉన్నాయి. ఏదేమా
అలాగనే ఇల్లు కడప దాటే ముందుగా తల్లి దేవుడు బ్రహ్మదేవిని తీసుకోవాలన్నారు పెద్దలు.
అన్నారు.
నాకు తల్లిదండ్రులు లేరు కనుక నగరికి వెళ్ళి నా భార్య దగ్గర భార్య దేవుని బ్రహ్మదేవిని తీసుకొని మనకు కావాల్సిన సత్యభోజనాలు కట్టుకొని అలాగే బయలుదేద్దామా?
పదాని.
పదమా?
చేతల జంట విడిచిన దురా రాఘవలారెడ్డి. ఒకటి రెండు మూడు ఆమడల్ల రామనగాడు రెడ్డి. తలారి ఇదే చూడు, నగరికి చేరవచ్చు ఉన్నాము. నగరికి వెళ్ళి మీ అమ్మ నడుకురా.
మా అమ్మ వరకురా సరిపోతుంది ఏమంటారా? నీకు సరిపోయిందా? ఇవి దగ్గర ఏది తెలియని మాత్రం కాదు, ఏది లేక ఈ దగ్గర కూటికి కొడుకుంటే మాత్రాన మీ అమ్మ మా అమ్మనేమో తోడుకొని వస్తా స్వామి, నీ మాట మీరకుండా మా నాయన ముందే తాగుపోతే నా కొడుకు, వాడు నీళ్ళకి పోతే నమ్ముడు, కట్టుకు పోతే నమ్ముడు, కక్కుకు పోతే నమ్ముడు, కూలికి పోతే నమ్ముడు.
అవురా
మా అమ్మ తోడుకొని వచ్చినాడు అనుకో, మా నాయన మెట్టి తీసుకొని కొడతాడు నన్ను నిన్ను కూడా.
ఎవరు ఎలా?
తబలామనికి అరవై, హార్మోనానికి డెబ్బై, నీకు తొంభై, నాకు ఒకటి.
నీకెలా?